యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః.
ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి, అల్లకల్లోలమైనవి అంటే, ఓ కుంతీపుత్రుడా, వివేకం కలిగి స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనస్సుని కూడా బలవంతంగా లాక్కొని పోగలవు. ఇంద్రియములనేవి అప్పుడే పగ్గాలు వేయబడిన అడవి గుర్రాల వంటివి. అవి దుడుకైనవి, తెంపరితనం మొండిగా ఉన్నవి. కాబట్టి వాటిని క్రమశిక్షణలో పెట్టడం అనేది సాధకులకు తమలో తామే పోరాడవలసిన చాలా ముఖ్యమైన కార్యం. కాబట్టి ఆధ్యాత్మిక పురోగతి కోసం ప్రయత్నించేవారు కామక్రోధాదులతో కూడిన భోగములను కోరే తమ ఇంద్రియములను మచ్చుక చేసుకోవటానికి జాగ్రత్తగా ప్రయత్నించాలి. అలా చేయకపోతే అవి గొప్ప సాధకులైన యోగుల ఆధ్యాత్మిక పురోగతిని కూడా చెడగొట్టి పట్టాలు తప్పేలా చేయగలవు. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పటానికి శ్రీమద్ భాగవతంలో ఒక చక్కని కథ ఉంది. 9వ స్కందము 6వ అధ్యాయంలో పురాతన కాలంలో సౌభరి అనే ముని ఉండేవాడు. అతడు ఋగ్వేదంలో పేర్కొనబడ్డాడు. దానిలో సౌభరి అనే మంత్రం అనే ఒక మంత్రం ఉంది. సౌభరి సంహిత అనే ఒక గ్రంథం కూడా ఉంది. కావున అతను సామాన్యమైన ముని కాడు. సౌభరి ముని తన శరీరంపై ఎంత నియంత్రణ సాధించాడంటే అతను యమునా నదిలో పూర్తిగా మునిగి నీటి లోపల ధ్యానం చేసేవాడు. ఒకరోజు అతను రెండు చేపల సంయోగం చూశాడు. ఆ దృశ్యం అతని మనోఇంద్రియములను చలింపజేసింది మరియు అతని మదిలో లైంగిక సాంగత్యం కోసం కోరిక పెల్లుబికింది. తన ఆధ్యాత్మిక సాధనని పరిత్యజించి ఆ కోరిక ఎలా తీర్చుకోవాలా అనే తపనతో నీటి నుండి బయటకు వచ్చాడు. ఆ సమయంలో అయోధ్యకు రాజు మాంధాత, అతను ఎంతో తేజోవంతుడైన ఉత్తమ పాలకుడు. అతనికి 50 మంది ఒకరిని మించి ఒకరైన అందమైన కుమార్తెలుండేవారు. సౌభరిముని ఆ రాజు వద్దకు వచ్చి ఆ 50 యువరాణుల్లో ఒకరిని పాణిగ్రహణానికి అడిగాడు. మాంధాత మహారాజు ఆ ముని స్వస్థచిత్తతతో గురించి ఆందోళన పడి ఇలా అనుకున్నాడు, ఒక వృద్ధుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడే అని. ఆ రాజుకి సౌభరి ఒక శక్తివంతమైన ముని అని తెలుసు. కాబట్టి ఈయన కోరిక నిరాకరిస్తే ముని తపస్సు తనను ముని తనను శపించవచ్చు, కానీ తాను ఒప్పుకుంటే తమ కుమార్తెల్లో ఒకరి జీవితం నాశనమైపోతుంది. ఎటుతోచని పరిస్థితుల్లో రాజు ఇలా అన్నాడు: ఓ పుణ్యపురుష, మీరు అడిగిన దానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దయచేసి కూర్చోండి. నా 50 మంది కుమార్తెలను మీ ముందుకు తీసుకొస్తాను. వారిలో ఎవరు మిమ్మల్ని ఎంచుకుంటే ఆమె భార్యగా మీదవుతుంది అని. రాజు ధైర్యం ఏమిటంటే తన కుమార్తెల్లో ఎవరూ కూడా ఈ వృద్ధ సన్యాసిని కోరరు, కాబట్టి ఈ ప్రకారంగా ముని శాపాన్ని తప్పించుకోవచ్చు అని. రాజుగారు ఉద్దేశ్యం అర్థం చేసుకున్న సౌభరి తన మరుసటి రోజు వస్తానని రాజుకు చెప్పాడు. ఆ సాయంత్రం తన యోగశక్తిని ఉపయోగించుకుని అందమైన యువకుడిగా మారిపోయాడు. పర్యవసానంగా మరుసటి రోజు రాజమందిరం వెళ్ళి కనబడినప్పుడు ఆ 50 మంది రాకుమారులు అందరూ అతన్నే భర్తగా కోరుకున్నారు. ఇచ్చిన మాటకు బద్ధుడైన రాజు తన కుమార్తెలందరినీ ఆ మునికిచ్చి వివాహం చేయవలసి వచ్చింది. ఇప్పుడు 50 మంది తోబుట్టువులు ఒకే భర్తని పంచుకోవటం చేత తమలో తాము తగువు పడతారేమో అని రాజు చింతించాడు. కానీ సౌభరి మరలా తన యోగశక్తి ఉపయోగించాడు. రాజు భయాన్ని తొలగిస్తూ అతని 50 రూపాయలు స్వీకరించి తమ పత్నుల కోసం 50 భవనాలు సృష్టించి వారందరితో వేరువేరుగా నివసించాడు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరములు గడిచిపోయినవి. సౌభరికి ప్రతి భార్యతో చాలామంది బిడ్డలు కలిగారని, వారికి మళ్ళీ ఇంకా సంతానం కలిగి చివరకు ఒక చిన్న పట్టణం తయారైందని పురాణంలో చెప్పబడింది. ఒకరోజు సౌభరి తన అసలు స్పృహలోకి వచ్చి ఇలా మొరపెట్టుకున్నాడు. అహో ఓ మానవులారా, మీలో ఎవరైతే భౌతిక విషయముల ఆర్జన ద్వారా ఆనంద ప్రాప్తి కోసం ప్రయత్నించే వాళ్ళలారా జాగ్రత్త. నా భ్రష్టత్వం చూడండి. నేనెక్కడ ఉండేవాడిని, ఇప్పుడెక్కడ ఉన్నాను. నేను 50 శరీరాలు సృష్టించుకున్నాను మరియు 50 స్త్రీలతో వేల వేల సంవత్సరాలు గడిపాను. అయినా ఇంకా ఈ ఇంద్రియములు సంతృప్తి చెందలేదు. సరికదా ఇంకా కావాలని కాంక్షిస్తున్నాయి. నా పతనం చూసి నేర్చుకుని ఆ దిశలో వెళ్ళవద్దని హెచ్చరిస్తున్నాను. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.